ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఎలాగున కలిసి దైవవాక్యమును ధ్యానము చేయుటకు పరిశుద్ధుడైన దేవుడు మనకు చూపిన ఈ మంచి తరుణమునకై మనం ప్రభువుని ఎంతగానో స్తుతించి బద్ధులమునై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ప్రియులారా, రేపటి దినాన పునరుత్థాన ఆరాధన దినము. మనము వేగిరమే మన పనులన్నీ చక్కపరుచుకుని దేవుని సన్నిధిని నిలుచుటకు మహాదేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. రండి, దేవుని వాక్యం కొరకై లేవియాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు ఉన్నటువంటి వచనాలు, మూడో వాక్యాన్ని నేను చదువుచున్నాను. ఆరు దినములు పని చేయవలెను, వారము వారము ఏడవ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు. మీ సమస్త నివాసములయందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రాలు. చదవబడి ఉన్న ఈ వాక్యం మీది.
వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగుపరిచి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడయుండును గాక. యేసయ్య నామమున ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదా? ఈ చదవబడిన ఈ వచనాలలో విశ్రాంతి దినమును గూర్చి చెప్పడం జరిగింది. ఈ ఇరవై మూడవ అధ్యాయాన కొన్ని పండుగలను గూర్చినటువంటి నియమములు ఉన్నాయి. ఈ ఇరవై మూడవ అధ్యాయాన దగ్గర దగ్గరగా ఏడు పండుగలు ఈ అధ్యాయంలోనే వాటి వివరమును చెప్పబడింది. అయితే పిల్లరా, ఈ ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న ఏడు పండుగలు మాత్రమే కాకుండా మహాదేవుడు తన ప్రజలైన వారికి క్షేమము కలుగు నిమిత్తమై కొన్ని నియమాలను నియమాలను ఏర్పరిచారు. వాటిల్లో ఆరంభంలో ఏం చెప్తున్నారంటే విశ్రాంతి దినము అన్నారు. దాన్ని పరిశుద్ధపు దినము అని, దేవుని ఆరాధించే దినము అని, లేక ప్రజలందరూ ప్రభువును సేవించడానికైన దినమని ఎన్నో విధాలుగా చెప్పబడుతూ వచ్చింది. అయితే ఈ ఇరవై మూడో అధ్యాయం ఒకటి నుండి ఈ మూడు వచనాలలో పరిశుద్ధమైనటువంటి విశ్రాంతి దినం అంటే చూడండి, దేవుని లెక్కలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి పాత నిబంధనలు అంటే, విశ్రాంతి దినం అనగానే ఇప్పుడు మనము ఆదివారం ఆరాధన, కానీ పాత నిబంధన ఆదివారం జరగలేదు, అది శనివారం జరిగింది. ఇప్పటికి కూడా మరి ఎంతోమంది ఆ సంఘాలు సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అనగా శనివారపు ఆరాధన జరిగించేటువంటి వారు వారు కొందరు ఇంకా ఆయా స్థలాల్లో చోట్ల ఆరాధనలు చేస్తూ ఉన్నారు. మరలా దాని గురించి మాట్లాడితే మనం సమయం దాటిపోతాం కనుక సందర్భం వచ్చినప్పుడు మనం దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. అయితే ఆదివారం సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని ఏడవ రోజు. అంటే పాత నిబంధన విశ్రాంతి దినము శనివారం ఏడవ రోజు. అయితే దేవుడు దీని గురించి మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఇదిగో ఈ పరిశుద్ధ దినము గనక ఇది వారము వారము మీ యొక్క నియమకాలములలో దీన్ని పరిశుద్ధ సంఘముగా మీరందరూ కూడి వాటిని మీరు ఆచరించాలి. ఏడవ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అందులో మీరు ఏ పనైనా చెయ్యకూడదు. మీ సమస్త నివాసముల యందు యెహోవా నియమించినటువంటి దినము. అంటే దేవుడే దీన్ని సిద్ధపరిచారు.
దేవుడే దీనిని ఏర్పరిచారు. ఇది మనుషులు కల్పించినటువంటిది కానే కాదు. ఇది దేవుడు సిద్ధపరిచినటువంటి రోజు గనక ఆ దేవుడు సిద్ధపరిచిన రోజును ప్రభువును స్తుతించాలి. ఇక్కడ మనకు ఒక ఆలోచన రావాలి. మరి శనివారం జరిగితే ఆరాధన, గల్ఫ్ కంట్రీస్లో శుక్రవారం జరిగితే, మరో ప్రాంతంలో మరొక ఇదిగా జరిగితే, మన మన మరి ఆదివారం ఎందుకు మార్చారు ఆరాధన అంటే ఇక్కడ రెండు మాటలు మనం గుర్తు చేసుకోవాలి. పిల్లరా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి సమాధి నుండి తిరిగి మూడవ దినాన మృత్యుంజయుడై ఆయన లేపబడ్డారు. గుర్తున్నదా? కనుక మన ప్రభువు ఏ దినానైతే పునరుత్థానుడై లేపబడ్డారో, అంటే మొదటి ఆదాము ద్వారా వచ్చిన మరణం కడపటి ఆదాము ద్వారా జీవం. కనుక ఈ జీవం ఎప్పుడైతే లోకంలోకి ఉత్పన్నమైనదో కనుక అదే దినము ప్రభువును ఆరాధించే దినముగా మనం వెంబడిస్తున్నాం. దేవునికి స్తోత్రం. దీనికి తర్కము వితర్కము త్రవ్వితే గుంట తప్ప ఏమీ లేదు. మన పూర్వీకులైన అపోస్తులు వారు ఆదివారం ఇంటింటా చేర్చబడి ఆరాధనలు చేసి రొట్టె విరిచారు. ఓకే, ఆదివారం మన ప్రభువు లేపబడిన దినము. ఇక పాత నిబంధనకు వచ్చేసరికి అసలు ఆరంభం ప్రభు ఎక్కడి నుంచి లెక్కించారు? శనివారం ఏడు రావాలంటే ఆదివారం నుంచే స్టార్ట్ చేశారు. ఆది ఆరంభం. ఓకేనా? కనుక సృష్టి యందు దేవుడు లెక్కను ఆరంభించినప్పుడు ఆదివారమే వచ్చింది. మన ప్రభు అయిన యేసు సజీవుడై లేపబడినది ఆదివారమే వచ్చింది. ఆది యందు మరి యేసు ప్రభులు వారిని చూచి స్వహస్తాలతో తాకి ఆయన్ని వెంబడించిన శిష్యులు ఆదివారమే ఆరాధనలు ఆరంభించారు. కనుక ఈ క్రమములో నేటి దినాన అనేక మంది ఆదివారం ఆరాధనగా మలచుకుని చేస్తూ ఉన్నాం. అయితే ప్రతిదినం ప్రభు మన కొరకు చేసింది, అది మర్చిపోవద్దు. అయితే ప్రియులారా, ప్రతిదినం మనదేనైనా మన ప్రభువు సజీవుడే లేపబడిన దినముగా ఎంచుకున్నాం గనక ఈ ప్రకారంగా పునరుత్థానపు ఆదివారాన మనము ఆరాధన జరుపుకుంటున్నాం. అయితే ఈ ఆరాధన అనేది వారి యొక్క గృహాలలో పరిశుద్ధ సంఘపు దినము, అందులో మీరు ఏ పనైనను చేయకూడదు, మీ సమస్త నివాసముల యందు అది దేవుడు నియమించిన నియమం. It is law, ఇది దైవ చట్టం.
ఇది దైవ చట్టం. ఒక వ్యక్తి అన్నారు, ఆ మధ్యకాలంలో నేను ఒక బ్రాంచ్ ప్రాంతానికి వెళ్ళి ఆ ఆరాధన జరిపిస్తూ ఉండేవాడిని. ఓ తల్లిగారు మాట్లాడుతూ నాతో ఇలా అన్నారు, వారు అన్న మాట మీతో పంచుకుంటున్నాను సుమి, వేరుగా భావించొద్దు. ఒక క్రైస్తవుడు, ఒక నిజ క్రైస్తవుడు ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో ఉంటాడు, అట్టిది కాని ఎడల పెట్టెలో పెట్టబడతాడు అన్నాడు. అంటే ఆ తల్లిగారు అన్న మాట నాకు అప్పటికి అంతగా నాటపడలేదు, అర్థం కాలేదు. తర్వాత నాకు అర్థమైంది. ఇప్పుడు కూడా కొంతమందికి అర్థం కాలేదు అనుకుంటున్నాను. సరే, యోచిస్తే మీకు అర్థమవుతుంది. నేనేమంటానంటే, నా ప్రభువు నాకు ముఖ్యం. నా ప్రభువు కంటే నాకు ముఖ్యమైనది ఏదియును లేదు. కనుక నేను ఈరోజు ఆరోగ్యంగా ఉన్నానంటే నా ప్రభువు ద్వారానే, ఆయుష్ కలిగి ఉన్నానంటే నా ప్రభువు ద్వారానే, ఈరోజు నేను చలనము కలిగి జీవిస్తున్నానంటే అది నా ప్రభువు వల్లనే, ప్రభువు ద్వారా తప్ప వేరొకటి లేదు నాకు. కనుక దేవుని ప్రియమైన పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో గడిచిన దినాలన్నిటిలో ప్రభు నన్ను, నా కుటుంబాన్ని, తలపెట్టిన పనులు, చేసిన కార్యాలు, వెళ్ళిన ప్రయాణాలు, యోచించినవన్నింటిలో నా ప్రభు నాకు తోడుగా ఉండి నా ఆయుష్ను పొడిగించి ఈ రోజు వరకు సజీవునిగా ఉంచారు. కనుక ప్రభువు పరిశుద్ధపరిచిన ఆ దినాన్ని నేను చేరి ప్రభువుని ఆరాధించాలనేది వ్యక్తిగతమైన మనకు తీర్మానమును, దేవుడు నియమించిన చట్టమునకు మనం లోబడి వారుగాను ఉండాలి. ఆమేన్. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఎప్పుడైతే మనం ఈ ఆత్మ సంబంధమైన అనుభవంలో మనం ఉంటామో ప్రభువారు అంటారు, మీరు ఇది చేసి అడగండి అంటారు. ఈ నా మాటలు విని వాటి చొప్పున మీరు చెయ్యండి అంటారు. అలాగున మనం పాటించినప్పుడు అద్భుతంగా దేవుడు మనకు కృప చూపిస్తారు. దేవుడు మనకు అప్పగించిన ఈ livingGodministries పరిచర్యలో కొందరు ఆత్మీయ బిడ్డలు రేపు న్యూ ఇయర్లో సాక్ష్యం ఇస్తారు. సాక్ష్యాలకు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా, గడిచిన ఈ సంవత్సర కాలంలో ఒక్క ఆదివారం కూడా నేను మానకుండగా ప్రభు సన్నిధిలో నేను ఉండడానికి నాకు ప్రభువెంతో కృప చూపారయ్యా. ఏ వారము నేను మానకూడదు, ఎన్ని పనులున్నా నా ప్రభు సన్నిధిని నేను విడిచిపెట్టకూడదు అని నేను ప్రార్థన చేసుకున్నాను. ఆ ప్రకారంగానే నేను ప్రయాసపడ్డాను.
నా తీర్మానాన్ని నా ప్రభువు నిలవబెట్టుకునే కృపనిచ్చారు. ఇదిగో ఈ ముందు ఈ ఈ సంవత్సరంలో కూడా ఏ ఒక్క వారం నేను మానకుండగా దేవుని సన్నిధిని దొంగిలే వ్యక్తిగా నేను ఉండకూడదని నేను మంచి తీర్మానంతో ముందుకు వెళుతున్నాను. నా కొరకు ప్రార్థన చేయనంటూ ఎంతోమంది బిడ్డలు సాక్ష్యం ఇస్తుంటారు. నిజమే పిల్లారా, దేవుడు పరిశుద్ధపరిచినది ఆశీర్వదించిన దినమును మానక మనం పాల్గొందాం. ప్రభు కృపతోడై నడిపించునుగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపి నడిపించి మహిమ పొందమని, మీ కార్యములు సఫలపరచమని సజీవుడు సర్వాధికారి సర్వాంతర్యామి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.